బల్లగుద్ది చెబుతున్న వృషభరాశి వారు ఈ తప్పులు అసలు చేయకండి. మే నెల 11, 12, 13 తేదీల్లో ఈ పేరుగల స్త్రీ కారణంగా మీకు జరగబోయే పూర్తి మార్పులు. అసలు వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మే నెల 11, 12, 13 తేదీల్లో వీరి జీవితంలో ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతున్నారు? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. శివుడిని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. అదృష్ట సిద్ధి ఉంటుంది. అలుపెరగని ప్రయత్నాలు మీకు అద్భుతమైన ఫలితాలను కూడా అందిస్తాయి. సంపూర్ణమైన ఆర్థిక అభివృద్ధి మీ సొంతం కానుంది. దీనికోసం మీ శ్రమను మీరు రెట్టింపు చేయండి. మీ నైపుణ్యానికి తగిన సిరి సంపదలు మీ ముందుకు వస్తాయి. మీరు చేసే ప్రతి పెట్టుబడి కూడా అనూహ్య లాభాలను తెస్తుంది. మీ ప్రతి ప్రయత్నము కూడా ఒక స్వర్ణమైనటువంటి విజయంగా మారుతుంది. మీ అసామాన్య బుద్ధి బలంతో పనులను క్షణాల్లో పూర్తి చేస్తారు. వ్యాపారులు మీరు ఊహించని లాభాలు అందుకుంటారు. మీ వ్యాపార ఆలోచనలు ఒక బంగారు గని లాంటివి. తోటి వ్యాపారుల ప్రోత్సాహం మీకు కొత్త శక్తిని అందిస్తుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం మీకోసం వేచి ఉంది. కొత్త ప్రయత్నాలు విజయకేతనం ఎగరేస్తాయి.
ఈ కాలం మీకు జ్ఞానాన్ని ఆర్జించడానికి, మీ యొక్క నైపుణ్యాలను పదును పెట్టడానికి కూడా ఒక అద్భుతమైన అవకాశం కనిపిస్తోంది. ఆ దిశగా మీ సమయాన్ని ఒక యజ్ఞంలాగా వినియోగించండి. తిరుగులేని ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో మీరు ఒక శిఖరంలాగా నిలుస్తారు. వెను తిరగకుండా ధర్మ మార్గంలో ధైర్యంగా ముందుకు సాగుతూ భూయోగం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. మీకు ఈ వారం ప్రారంభంలోనే శుభం చేకూరుతుంది. శ్రీ లక్ష్మీదేవిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతుంది. అసలు వృషభ రాశి వారికి 2025 ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2025 వృషభ రాశి వారికి బృహస్పతి ప్రభావం, బృహస్పతి సంచారం మొదటి ఇంట్లో మరియు వ్యాపారంలో జాప్యాలను కలిగిస్తుంది. కానీ ఈ ఏడాది ఆర్థికపరమైన లాభాలకు అవకాశాలను పెంచడంలో సానుకూల మార్పులను కూడా తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదు. శనిస్థాన ప్రయత్నం విజయ ఆర్థిక లాభాలు మరియు కుటుంబానికి ఆరోగ్యం కూడా తెస్తుంది, ఆనందాన్ని కూడా తీసుకువస్తుంది. రాహు మరియు కేతువులు ప్రభావము ఆర్థిక విషయాల్లో రాహు ప్రభావము కొన్ని హెచ్చుతగ్గులకు దారితీయవచ్చు. అయితే కేతువు స్థానం కొన్ని ప్రాజెక్టుల్లో జాప్యానికి కారణమవుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు 2025, 2026 శ్రీ విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తిరుగనేదే ఉండదట. మీరు కోరినవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం కూడా గణనీయంగానే పెరుగుతుంది. రాహు 11వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడి సంచారం వల్ల డబ్బు కూడా పొదుపు చేయడంలో మీరు చక్కటి విజయం సాధిస్తారు. తెలుగు నూతన సంవత్సరం ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం కూడా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులలో ఒకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి కూడా సంతానం గురించిన శుభవార్తలు కూడా మీకు ఈ సమయంలో వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో విద్యార్థులకు పోటీ పరీక్షల్లో చక్కటి విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఈ నూతన సంవత్సరం అనుకూలత అనేది ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే వారికి విద్యార్థులకు ఈ సమయం చక్కటి అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా మీకు అధికంగానే ఉంటాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారు అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రతిభకు మంచి గుర్తింపు కూడా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు.
శని గురుడి ప్రభావంతో మీకు చక్కటి శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి వృషభము చిహ్నంగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయ, దానగుణము, క్షమాగుణము కలవారే ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనవ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా కూడా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.